బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
ఏపీలో కుదిరిన పొత్తులో భాగంగా చిలకలూరిపేటలో టీడీపీ, Janasena, బీజేపీ ప్రజాగళం పేరుతో తొలి ఉమ్మడి బహిరంగ సభను ఏర్పాటు చేశాయి. ఈ సభకు నరేంద్ర మోడీ హాజరయ్యారు. దాదాపు 10 సంవత్సరాల తర్వాత ఒకే వేదికపై మోడీ, chandrababu, పవన్ కనిపించారు. విజయం కోసం చేతులు కలిపిన ఈ ముగ్గురు నాయకులను ఒకే వేదికపై చూసేందుకు రాష్ట్రం నలువైపుల నుంచి టీడీపీ, Janasena, బీజేపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు లక్షలాదిగా తరలివచ్చారు. అయితే సభ ముగిసిన అనంతరం ఈ ముగ్గురి మధ్య జరిగిన ఓ ఘటన హాట్ టాపిక్గా మారింది. చిలకలూరిపేట బొప్పూడిలో టీడీపీ, Janasena, బీజేపీ నిర్వహించిన ప్రజాగళం ఉమ్మడి బహిరంగ సభ విజయవంతమైందని, వచ్చే ఎన్నికలలో గెలుపు ఖాయమని కూటమి నేతలు సంబరాలు మొదలుపెట్టారు. మోదీ, chandrababu, Pawan Kalyan ప్రసంగాలకు ప్రజల నుంచి మంచి స్పందన లభించడంతో 2014 ఎన్నికలలో మాదిరిగానే 2024లో సేమ్ సీన్ రిపీట్ కాబోతుందని అంటున్నారు అభిమానులు. 2014 ఎన్నికల తర్వాత మోదీ, chandrababu, Pawan Kalyan ఈ సభ ద్వారా ఒకే వేదికపై కనిపించారు. ముగ్గురు నేతలు తమ వాడివేడి ప్రసంగాలతో వచ్చిన జనాన్ని ఆకట్టుకున్నారు. ప్రజాగళం సభ ముగింపు అనంతరం ప్రధాని మోడీకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి chandrababu, పవన్ ఆయన వెంట కొద్ది దూరం నడిచారు. అయితే మోదీ ప్రత్యేక కాన్వాయ్ పార్కింగ్ చేసిన ప్రదేశానికి 10 అడుగుల దూరంలో chandrababu, పవన్ ఆగిపోయారు. ఆ తర్వాత కొంచెం దూరం ముందుకు వెళ్లిన మోడీ chandrababu, పవన్ తనతో రావడం లేదని గమనించి వాకప్ చేశారు. దీంతో వెంటనే పవన్, chandrababu ఆయన దగ్గరకు వెళ్లినట్టుగా తెలుస్తోంది. chandrababu, పవన్తో మోడీ 5 నిమిషాల పాటు ఏదో చర్చించినట్టుగా తెలుస్తోంది. ప్రజాగళం సభ గ్రాండ్ సక్సెస్ అయిందని, లక్షలాదిగా ప్రజలు తరలి రావడం సంతోషంగా ఉందని మోడీ ప్రశంసించినట్లుగా తెలుస్తోంది. ప్రజలు చాలా ఉత్సాహంగా ఉన్నారని, ఏపీలో కూడా ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించడం ఖాయమని ధీమా వ్యక్తం చేసినట్లుగా తెలుస్తోంది. అలాగే కూటమి బలాబలాలపై ఆరా తీయడంతో పాటు మున్ముందు అనుసరించవలసిన వ్యూహంపైన దిశానిర్దేశం చేసినట్టుగా ప్రచారం సాగుతోంది. అంతకుముందు సభా వేదికపై ప్రధాని మోడీకి తాను చెప్పేది బాగా అర్థం కావాలి అన్న ఉద్దేశంతో chandrababu హిందీలో కొంచెంసేపు అనర్గళంగా ప్రసంగించడం ఆకట్టుకుంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.